శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి శనిగ్రహ అనుగ్రహం కోసం వీళ్ళు ఏ విధంగా జీవితంలో జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఏ దైవాన్ని ఆరాధించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారికి చాలా వరకు ఈ జ్యోతిష్ శాస్త్రం మీద కానీ శాస్త్రాల మీద కానీ ఎక్కువ అవగాహన ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇదే రాశిలో ఉపాధ్యాయులు, న్యాయవాదులు, అలాగే ఈ పౌరోహిత్యానికి సంబంధించినది అంటే వేదానికి సంబంధించినటువంటి అన్ని రకాల వృత్తుల్లో ఈ రాశివారు ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంటు ఇటువంటి వాటిలో ఈ ధనుసు రాశి వారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి వీళ్ళు మిగతా వారికన్నా ఎక్కువగా ధర్మాన్ని కాపాడే పనిలో ఉండాలంటే ఎక్కువగా ధర్మరక్షణ కోసం పాటుపడడం, నిజాయితీగా ఉండడం, వాళ్ళు వాళ్ళ సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు వాళ్ళు బట్టి ఏదో ఒక దైవాన్ని ఆరాధించడం ఖచ్చితంగా వీళ్ళు పాటించాలన్నమాట. లేదంటే వీళ్ళ మీద శనిగ్రహం యొక్క ఆగ్రహానికి తొందరగా లోనవుతూ ఉంటారు. సో అందువలన ఈ రాశివారు కంపల్సరిగా ప్రతీది కూడా ఒక క్రమశిక్షణగా, ఒక నియమబద్ధంగా ప్రతిదాన్ని కూడా భగవంతుని ఆరాధిస్తూ శాస్త్ర ప్రకారం నడుచుకుంటేనే జీవితంలో ఉన్నత స్థాయికి రాగలుగుతుంటారు. వీళ్ళు వీళ్ళ జీవితం యొక్క స్థితిలో అంటే వాళ్ళ జీవితం యొక్క గమనంలో ఏ స్థాయిలో అశ్రద్ధ చేసినా వాళ్ళ యొక్క ఇబ్బంది, లేదంటే వాళ్ళ యొక్క పతనం, వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిలో ఇబ్బందులు తొందరగా కలుగుతూ ఉంటాయి మిగతా వారికన్నా. అంటే వీళ్ళకి అభివృద్ధి వచ్చినా అంత తొందరగా వస్తుంది, పతనం నష్టమైనా కూడా అంత తొందరగానే రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువ మంది ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు అనుకుందాం, లేదంటే కొంత వృత్తిలో ఉన్న వాళ్ళు అనుకుందాం, పోస్ట్ పోన్ మెంటాలిటీ కలిగి ఉంటారు అన్నమాట. ప్రతి పని కూడా వాయిదా వేస్తూ ఉంటారు. తర్వాత చదువుదాం, తర్వాత చేద్దాం, తర్వాత చూద్దాం అనుకుంటూ ఉంటారు. సో అదే మెయిన్ శని యొక్క లక్షణం అన్నమాట.
దాన్నే బద్ధకం అని అంటారు. ఈ వాయిదా పద్ధతి ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ రాశి వారి మీద శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సో ఈ కారణం వల్ల వీళ్ళు ఎక్కువగా బద్ధకంగా ఉండడం, తొందరగా లెగకపోవడం, ప్రతి పనికి కూడా ఆలస్యంగా వెళ్తుంటారు అన్నమాట. ఒక స్కూల్కి వెళ్ళినా లేట్గా వెళ్తుంటారు, ఒక ఆఫీస్కి వెళ్ళినా లేట్గా వెళ్తుంటారు, చివరి నిమిషం దాకా వెయిట్ చేస్తుంటారు అన్నమాట. సో ఇది ముందు వీళ్ళు తగ్గించుకోగలిగితే 100% శనిగ్రహం యొక్క అనుగ్రహం పొందినట్టే. ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా కంప్లీట్గా తొందరగా శని యొక్క ఆగ్రహానికి గురై మరి జీవితం అనే పోరాటంలో పరుగులో వెనకబడే అవకాశం ఉంది. అంటే వీళ్ళందరినీ ప్రోత్సహిస్తుంటారు, ఎంకరేజ్ చేస్తుంటారు, వాళ్ళు ముందుకు వెళ్తుంటారు, వీడు అక్కడే ఉంటాడు. సో ఈ కారణం వల్ల ఈ రాశి వారు 100% చాలా నిజాయితీగా క్రమశిక్షణగా ఉండాలి. మరి ప్రస్తుతం ఈ రాశి వారికి శని అనుకూల స్థితిలో ఉన్నాడు, అంటే మూడవ భావంలో ఉన్నాడు. అంటే సుమారుగా మరి ఒక 7.5 సంవత్సరాలు ఏలినాడు శని తర్వాత, అంటే సుమారుగా ఒక 8.5 సంవత్సరాలు వెనక్కి వెళ్తే, అంటే ఇంచుమించుగా 2015 నుంచి పెడుతున్నటువంటి శని భగవానుడు మన 2023 జనవరి నుంచి వీళ్ళకి ఫేవర్గా రావడం జరిగింది. అంటే ఈ 7.5 సంవత్సరాలు పడిన ఇబ్బందుల నుంచి ఎప్పటికైనా గుణపాఠం నేర్చుకొని ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేయడం, నిజాయితీగా క్రమశిక్షణగా ఉంటేనే వీళ్ళు ఇక్కడి నుంచైనా వాళ్ళ యొక్క సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. శని మారాడు, జీవితం మారిపోద్ది అంటే ఒట్టి మాట. మిగతా రాశుల వారికి మారుతుందో మారుతుందో నేను చెప్పలేను, కానీ ధనుసు రాశి వారికి మాత్రం మూడో స్థానానికి వచ్చినా ఇంకా చాలామందికి వాళ్ళ జీవితాలు ఇంకా మారకుండా అదే స్థాయిలో నడడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఈ పోస్ట్ పోన్ మెంటాలిటీ, ఎప్పుడు పని అప్పుడు చేయలేకపోవడం, ఇతరుల మీద ఆధారపడడం, ఓవర్ కాన్ఫిడెన్సు, ఇవన్నీ కూడా మరి ఈ ఇంకా కూడా వీళ్ళు ఈ శని యొక్క ప్రభావం నుంచి బయటపడలేదంటే ఇంకా నిద్రమత్తు పూర్తిగా వదలలేదని అర్థం అన్నమాట. ఇప్పటికైనా వీళ్ళు కొంత బయటపడి క్రమశిక్షణతో మెలగడం, సూర్యోదయానికి ముందే లేచి సూర్య నమస్కారం చేసుకోవడం, పెద్దల్ని గౌరవించడం, వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తిని గౌరవించడం, ఆ వృత్తిలో నిజాయితీగా ఉంటే 100% మరి ఈ రాశి వారికి ఖచ్చితమైనటువంటి అభివృద్ధి ఇక నుంచినైనా ప్రారంభమవుతుందని ఆశిద్దాం. మరి ఈ రాశివారు మరి తొందరగా మరి శనిగ్రహ అనుగ్రహం పొందాలంటే మరి ఈ రాశి వారికి అతి సులభంగా దత్తాత్రేయుడు ఆరాధన చేసుకోవడం, అలాగే దక్షిణామూర్తి ఆరాధన, లేదు షిరిడి సాయిబాబా వారి ఆరాధన ఇవి చేసుకోవడం వల్ల, అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవడం, అంటే ఇవి కొంత నియమాలు ఖచ్చితంగా పాటించాలి. సొంత నియమాల్ని సొంత ధర్మాన్ని పాటిస్తేనే శని యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. అసలు సొంత నియమాలు పాటించకుండా, రోజు సూర్య నమస్కారం చేయకుండా, తండ్రి గారిని గౌరవించకుండా, పెద్దల్ని అగౌరవపరుస్తూ, నిజాయితీగా లేకుండా, వ్యసనాలకు అలవాటు పడి నువ్వు ప్రతిరోజు శివాలయంకి వెళ్ళినా ఉపయోగం లేదు, ప్రతిరోజు శనికి తైలాభిషేకం చేసినా ఉపయోగం లేదు. అందువలన ఏంటంటే ముందు స్వధర్మాన్ని పాటించి, అంటే ఎస్పెషల్లీ ధనుసు రాశి వారు స్వధర్మాన్ని పాటించి వాళ్ళు నియమబద్ధంగా ఉంటూ పెద్దల్ని గౌరవిస్తూ ఉంటే ఏ శివాలయానికి వెళ్ళక్కర్లేదు, నువ్వు ఏ శని భగవాన్ని పూజించక్కర్లేదు. ఖచ్చితంగా రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, నియమంగా ఉండడం, మరి నీ సాంప్రదాయ ప్రకారం నీ నియమం ప్రకారం నువ్వు వృత్తిలో నిజాయితీగా ఉంటే 100% మరి సక్సెస్ రెడీగా ఉంది. అది అందుకోవడంలోనే ఇంకా ఈ రాశివారు వెనకబడి ఉన్నారు కాబట్టి తొందరగా మీ యొక్క ప్రయత్నాన్ని ఎప్పటికైనా రేపటికి వాయిదా వేయకుండా స్టార్ట్ చేయండి. అతి తొందరలో మీ యొక్క ఇబ్బందుల నుంచి సంపూర్ణంగా బయటపడతారని ఆశిస్తూ, సాధారణంగా గ్రహాల యొక్క శాంతి కొరకు పంచభూతాలు అంటే మనకి గాలి, నిప్పు, నీరు, వాయువు, ఆకాశం అనే 5 తత్వాలు ఉండడం జరిగింది. దీన్నే మనం ఈ పూజాధికాలు నిర్వహించేటప్పుడు పంచోపచార పూజ అని చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇందులో ముఖ్యంగా శని భగవానుడు యొక్క అనుగ్రహం కోసం మరి శని భగవానుడు వాయుతత్వ రాశి అవ్వటం వల్ల ధూపంతో పూజించడం వల్ల, అంటే మీకు సాధారణంగా శివాలయాల్లో కానీ అమ్మవార్లకు కానీ ఈ సాంబ్రాణి ధూపం ఎక్కువగా వేస్తూ ఉంటారు. సో అది సింపుల్గా అగరబత్తీలు వెలిగించడం. అంటే చాలామంది ఏం చేస్తారంటే పూర్తిగా పూజ చేయని వాళ్ళు వారంకోసారి మామూలుగా చేస్తుంటూ ప్రతిరోజు కూడా ఉభయ సంధ్యల్లో ఈ అగరబత్తి వెలిగించి పూజ చేస్తూ ఉంటారు. ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు సాంబ్రాణి పొగ అది గృహం అంతా వేస్తూ ఉంటారు. ఎక్కువగా అమ్మవార్లకి, శివునికి అలాగే ఈ సాంబ్రాణి పొగ వేయటం వల్ల కనీసం ప్రతిరోజు అగరబత్తి 2 పూట్ల భగవంతుని యొక్క ఆరాధించడం వల్ల మీకు కంపల్సరిగా ఈ నవగ్రహాల్లో శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఒకటి. అలాగే ప్రతిరోజు కూడా ఈ గృహంలో నిరంతరం ఏదో భగవంతుని యొక్క నామస్మరణ మోగే విధంగా, అంటే గతంలో కొన్ని చిన్న చిన్న బాక్సులాగా ఉంటే ఏదో ఓం నమో నారాయణయో ఓం శివ ఏదో చదువుతూ ఉంటాయి. సో అటువంటి కూడా గృహంలో ఉండడం వల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఆ గృహంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలంటే ఆ గృహం చాలా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఇరిగిపోయిన వస్తువులు, పనికి మాలిన వస్తువులు, అక్కర్లేని వస్తువులు ఇంట్లో ఉంచడం. అలాగే కొంతమందికి ఏంటంటే ఓ 10 జతల చెప్పులు ఉంటాయి, ఏదో కొత్తవి కొంటుంటారు, పాత ఏం చేసుకుంటారో. ఈ చెప్పుల జతలు ఎక్కువ అవడం వల్ల ఈ కొంతకాలంకి ఆ నెగిటివ్ ఎనర్జీ వాటి మీద వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ చెప్పులన్నీ నిలవ ఉంచకుండా ఎప్పటికప్పుడు దాన్ని అవసరం తీరిన తర్వాత బయటపడడం, ఏదో ఒకటి రెండు చెప్పులు పెట్టుకోవడం అన్నది ఒక ఉత్తమమైన పద్ధతి. అలాగే ఇంట్లో వాడే చీపురు గట్ట దాన్ని కూడా మరి ఒక చోట కొంతమంది నిలువుగా పెడుతుంటారు అనమాట. అంటే కుచ్చు పైకి వచ్చేలా పెడుతుంటారు అనమాట, జ్యేష్ఠాదేవి చేతిలో ఆయుధంలాగా. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుచ్చు అరిగిపోతే ఇంకోటి కొనుక్కుంటాం, ఏం పోయింది. అందువల్ల ఎప్పుడు కూడా అది నిలువుగా కరెక్ట్గా పెట్టాలి తప్ప కుచ్చు పైకి వచ్చే విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టలేదు. ఇవన్నీ కూడా అలక్ష్మి కారణాలు అన్నమాట. సో అలాగే ఏంటంటే ఈ భోజనం చేయడానికి కూడా ఒక పర్టికులర్ టైం పాటించాలి. ఏ టైంలో పడితే ఆ టైంలో తినడం, ఎక్కడ పడితే అక్కడ తినడం, ఈ టీవీలు చూస్తూ ఈ మంచాల మీద కుర్చీల్లో సేరబడి ఈ విధంగా భోజనం చేయడం, ఏదో ప్లేట్లో భోజన పదార్థాలు ఉడిచించుకొని తినడం, ఇవన్నీ కూడా ఐశ్వర్యప్రదం కాదు. ఇవన్నీ కూడా శనిని ఆహ్వానించే ఇండికేషన్స్ అన్నమాట. ఈ అనాచార పనులన్నీ కూడా శనిని ఆహ్వానిస్తుంటాయి. అలాగే శుభ్రమైన గా ఉండడం, శుభ్రంగా భోజనం చేయడం, అలాగే ఆహార పదార్థాలు కూడా జాగ్రత్తగా వినియోగించడం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటాయి. కాబట్టి సో ఏదైనా శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ప్రతి పని కూడా పద్ధతి ప్రకారం నియమానుసారం చేసుకోవడం వల్ల వాళ్ళు కంపల్సరిగా శని భగవానుడు టాప్ రేంజ్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. స్వస్తి.